అందరికీ నమస్కారం. రమాస్ మిథిక్ వైబ్స్ ఛానల్కి స్వాగతం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి కథ తెలివి తక్కువ రాజు. అనగా ఒక అరణ్యంలో రకరకాల పక్షులు, జంతువులు నివసించేవి. అయితే వాటికి రాజు లేడు. తమకు ఒక నాయకుడంటూ ఉంటే బాగుంటుందని భావించిన ఆ జంతువులు ఒక రాజును ఎంచుకోవడానికి సమావేశమయ్యాయి. ఎవరిని రాజుగా ఎన్నుకోవాలి అని అందరూ చర్చలు చేస్తూ ఉన్నారు. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. ఇంతలో అక్కడికి ఒక కోతి వచ్చింది. తన విచిత్రమైన హావభావాలతో నాట్యం చేసింది. ఆ నాట్యం చూసిన జంతువులన్నీ కడుపుబ్బా నవ్వాయి. కోతి చేష్టలకు ముచ్చటపడ్డ ఆ జంతువులు దాన్ని తమ రాజుగా ఎన్నుకున్నాయి. ఇదంతా నక్కకు నచ్చలేదు. రాజనేవాడికి కొన్ని లక్షణాలుంటాయి. బుద్ధిలో, బలంలో అందరినీ మించిన వాడై ఉండాలి. అలాగే అందరినీ ముందుకు నడిపించేవాడై ఉండాలి. ఎప్పుడు ఏ ఆపద వచ్చినా వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండాలి. అలాంటి వాడే రాజు. అంతేకాని ఒక్క కోతి చేష్టలను చూసి రాజుగా ఎన్నుకోవడం తనకి నచ్చలేదు అని అనుకుంది. ఒకరోజు ఈ నక్క ఆహారం కోసం అలా అడవిలో సంచరిస్తూ ఉండగా ఒకచోట వేటగాడు పన్నిన ఉచ్చు దానికి కనపడింది. అక్కడే రెండు పెద్ద రొట్టె ముక్కలు కూడా కనబడ్డాయి. వెంటనే ఆ జిత్తులు మారి నక్క చాలా ఆకలిగా ఉన్నా ఆహారం జోలికి వెళ్లకుండా గబగబా కోతిరాజు దగ్గరికి పరిగెత్తింది. రాజా, ఈ సేవకుడు మీకు ఒక బహుమానం ఇవ్వాలనుకుంటున్నాడు. మీరు నా వెంట వస్తే ఒక రుచికరమైన ఆహారం దొరికే చోటు చూపిస్తాను అని చెప్పింది నక్క. కోతి సంతోషంగా నక్క వెంట వెళ్ళింది. నక్క కోతిని ఆ ఉచ్చు దగ్గరికి తీసుకుని వెళ్ళి, ఇదిగో రాజా, ఈ రొట్టె ముక్క మీదే, అందుకే నేను దీన్ని ముట్టుకోను లేదు. నాకెంత ఆకలిగా ఉన్నా మీకోసమే ఇది ఉంచాను అని వినయంగా అంది నక్క. వెనక ముందు ఆలోచించకుండా ఆ కోతి ఒక్క గెంతులో ముందుకు దూకింది. అమాయకంగా వేటగాడి ఉచ్చులో చిక్కుకుపోయింది, మరణించింది. ఈ కథ విన్నారు కదా. రాజనేవాడికి బుద్ధి బలం, ముందు చూపు, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలిగినటువంటి విచక్షణ. అంతేకాని నక్క ఆకలేస్తుంది పాపం, దానికి నేను తినకుండా నీకు ఇస్తున్నాను అంటే కనీసం అప్పుడైనా కానీ పద ఇద్దరం పోదామనలేదు. అది వెనక ముందు ఆలోచించకుండా అంతా నాకే కావాలి అన్న స్వార్థంతో ముందుకు దూకింది. కానీ ఇలాంటి ఇవి నాయకుల లక్షణాలు కాదు. రాజనేవాడికి కొంచెం తెలివితేటలు ఉండాలి కదా. కథలోని నీతి ఏమిటో మెసేజ్ చేయండి చూద్దాం. ఇది ఈరోజు కథ. అందరికీ నమస్కారం. Please like, subscribe my channel Rama's Mythic Vibes. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నమస్కారం.